చూడండి, కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదవ వచనం చూద్దాం ప్రియులారా. దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. హల్లెలూయా. అది ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అయితే ఇక్కడ ఉన్న వారందరిలో ప్రభువుని తెలుసుకున్న వారందరూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో కూడా శుద్ధ హృదయము కలిగి ఉన్నారా అనేది ప్రశ్న. మనలో శుద్ధ హృదయం ఉండాలంటే ప్రభువుని ఎరగక ముందు, ప్రభువుని ఎరిగిన తరువాత రెండింటికి మధ్య భేదం ఉండాలి. హృదయం అనేది మార్పు చెందాలి. అయితే మీకు ఒక ఉపమానం చెప్తాను. ఏంటంటే ఫారిన్ కంట్రీస్ నుంచి ఒక దొరగారు మన ఇండియాకి వచ్చారంట. వచ్చినప్పుడు ఆయన మొత్తం అన్ని విలేజెస్ అన్నింటినీ చూస్తూ ఉన్నారు. అయితే అతను అలా చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు అతనికి నల్లగా ఉన్నటువంటి ఒక పంది పిల్ల అనేది నచ్చిందట అతనికి. వెంటనే దాన్ని ఇష్టపడి దాన్ని ఏం చేశారంటే అక్కడ ఉన్న వాళ్ళని దాన్ని తీసుకురమ్మని, ఆ పంది పిల్ల అంతటి బురదలో ఉంటుంది కదా ఆ పంది పిల్ల, దాన్ని అంతటిని శుభ్రంగా కడిగేసి అతనితో పాటు ఫారిన్ కంట్రీస్కి ఆ దొరగారు తీసుకొని వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కూడా దాన్ని ఆ పంది పిల్లే, అంటే మనమైతే ఇక్కడ దాన్ని అసహించుకుంటాము, కానీ ఆ దొరగారు అయితే ఎంతో ఇష్టపడి దాన్ని తీసుకొని వెళ్ళి దానికి అన్ని సౌకర్యాలు కల్పించారు. దానికి ఒక బెడ్, ఒక రూము, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అది కొన్ని రోజులైతే చక్కగా ఉన్నది. ఆ తర్వాత ఒకసారి దొరగారు వాకింగ్ అలా వెళ్తూ ఉన్నప్పుడు తనతో పాటు, అంటే మనం ఇక్కడ డాగ్స్ని అలా వాకింగ్కి వెళ్ళేటప్పుడు చైన్ వేసి పట్టుకెళ్తామో, అలాగే ఆ దొరగారు కూడా ఏం చేశారంటే ఆ పంది పిల్లకి ఒక చైన్ వేసి ఆయనతో పాటు కూడా వాకింగ్ అని తీసుకొని వెళ్తున్నారు. అయితే వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఒక స్థలానికి వచ్చేసరికి అది అటు ఇటు తిరుగులాడుతూ ఉన్నదనమాట. అంటే ఆ చైన్ని అతని చేతి నుంచి విదిలించుకొని అతని దగ్గర నుంచి పారిపోవడానికి చూస్తున్నది. చూసి అక్కడ దానికి ఏంటంటే ఒక స్మెల్ వస్తుంది, ఒక కంపు, బురద కంపు, కుళ్ళు కంపు వస్తున్నది అనమాట. అప్పుడు అంత అదేం చేసింది, అంతవరకు అటువంటి బురదలో మునిగిపోయి ఉన్నటువంటి ఆ పంది పిల్లని దొరగారు తీసుకొచ్చారు కదా, మరలా దానిలోకే వెళ్ళాలని ఆ స్థలాన్ని చూడంగానే అటువంటి స్మెల్ రాగానే దాంట్లోకి అదేం చేసింది, దొరగారి చేతిలో నుంచి ఆ చైన్ని విదిలించుకొని వచ్చి ఆ బురదలోకి కూరుకుపోయింది అనమాట. ఆ బురదని జుర్రుకుంటూ ఆ బురదలో అది ఎంజాయ్ చేస్తూ ఉన్నది. అయితే ఈ దొరగారు చాలా బాధపడ్డారు. అక్కడ ఒక వ్యక్తిని పిలిచి దాన్ని మళ్ళా బయటికి తీసుకొచ్చారు. మళ్ళీ దాన్ని శుభ్రంగా కడిగి వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి అక్కడ దాన్ని బెడ్ మీద ఉంచారనమాట. ఉంచి ఆ రూము డోరు వేసేసుకుని ఇతను బయటకు వచ్చేసి అక్కడ గార్డెన్లో చాలా విచారంగా కూర్చొని ఉన్నారట. అంతట్లో ఆ దొరగారి ఫ్రెండ్ ఒక ఆయన అతని దగ్గరికి వచ్చారట. వచ్చినప్పుడు ఆ ఫ్రెండ్ చూసి ఏంటి ఇంత విచారంగా ఉన్నావనంటే ఆ దొరగారు చెప్తున్న మాట ఏంటంటే, ఆ పంది పిల్ల గురించి దాన్ని తేవటం, అది ఇలా బురదలోకి వెళ్ళిపోవటం, దాన్ని మళ్ళీ శుభ్రం చేయటం అవన్నీ చెప్తున్నప్పుడు అప్పుడు ఆ ఫ్రెండ్, ఆ దొరగారి ఫ్రెండ్ డాక్టర్ అంట. అప్పుడు ఆ డాక్టర్ అయిన ఆ ఫ్రెండ్ వచ్చి ఏం చెప్తున్నారంటే, అది మారాల్సింది ఆ స్థలం నుంచి ఈ స్థలానికి కాదు, కానీ ఆ పంది పిల్ల యొక్క హృదయం మారాలి. కాబట్టి దానికి ఏం చేద్దామో దాని హృదయాన్ని మారుద్దాం. అంటే ఇప్పుడు మనకి ఎలాగైతే హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంటుందో అలాగే ఆ పంది యొక్క హృదయాన్ని తీసివేసి దాని ప్లేస్లో గొర్రె పిల్ల యొక్క హృదయాన్ని పెడదామని ఆ డాక్టర్ గారు చెప్పినప్పుడు ఆ దొరగారు ఎంతో సంతోషించి ఆ యొక్క ఆపరేషన్ని, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది అక్కడ చేశారంటండి. అయితే ఎప్పుడైతే అలాగ హృదయం మారిందో ఆ పంది పిల్ల, ఆ రూపమైతే అది పంది పిల్లలాగా ఉంది, కానీ దానికి స్వభావం మాత్రము గొర్రె పిల్లలాగా మారిపోయింది. హల్లెలూయా. ఎందుకంటే దాని యొక్క హృదయం మారితేనే ఆ యొక్క మన స్వభావం అనేది మారుతుంది. రూపం కాదు అక్కడ, అది రూపం మాత్రం పంది పిల్లలా ఉంది, కానీ దాని హృదయం మాత్రము గొర్రె పిల్ల హృదయం కాబట్టి అది చక్కగా గొర్రె పిల్లలాగా సాత్వికంగా ఎలా ఉంటుంది గొర్రె పిల్ల అన్నిటికీ తగ్గింపుగా ఉంటుంది కదా, అలాగే ఉందన్నమాట. అయితే ఇక్కడ వింటున్న మన అందరమీ కూడా నిజంగా మన హృదయం మారిందా? అటువంటి పాపపు హృదయము మారిందా? అంటే మనం కూడా బురదలో, పాపం అనే బురదలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆ బురదలో నుంచి మనల్ని తీసి ఆయన రక్తంలో కడిగి మనకి ఆయన లాంటి హృదయాన్ని, శుద్ధ హృదయాన్ని మనలో పెట్టాడు. అంటే ఆ దొరగారికి సాదృశ్యంగా యేసుప్రభు వారు ఉన్నారు, ఆ పంది పిల్లకి సాదృశ్యంగా మనం ఉన్నాం ప్రియులారా. అయితే యేసుప్రభు తన రక్తాన్ని రక్తంలో మనల్ని కడిగి శుభ్రం చేసి మనల్ని ఒక దేవుని బిడ్డలుగా ఉంచినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆ పాపము జోలికి వెళ్లకుండా ఉండటం లేదు. కానీ ఎప్పుడైతే ఆ పంది పిల్ల ఆ బురద వాసన చూడని ఎలాగ బురదలోకి వెళ్ళిపోయిందో, పాపం మన కళ్ళకు కనపడతా ఉన్నప్పుడు, లేకపోతే చెవును పడతా ఉన్నప్పుడు, ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నప్పుడు మనం కూడా ఆ పాపం వైపు లాగబడి మరలా పాపంలోకి వెళ్ళిపోతున్నాం. కానీ అలాగ ఉండకూడదు ప్రియులారా. ఎప్పుడైతే మన హృదయం మారిందో, మనలో యేసయ్య హృదయం మనకు వచ్చిందో, మనం ఎప్పుడు అదే హృదయాన్ని కంటిన్యూ చేయాలి. దేవుడు చెప్తున్నాడు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని. మన హృదయం శుద్ధిగా ఉంటే మనము దేవుణ్ణి చూడగలుగుతాము. తద్వారా మనం దేవుని నామాన్ని మహిమపరచగలుగుతున్నాము.